Welcome to my channel Noora kitchen. Chicken మసాలాతో fry చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్స్ మాదిరిగా తినచ్చు, పప్పు రసంలో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ చికెన్ మసాలా ఫ్రై వీడియో చూద్దాం. తయారీ విధానం: చికెన్ను తీసుకొని శుభ్రంగా కడగాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కడుక్కోవాలి. చిన్న రోలు తీసుకొని గసగసాలు వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి, యాలకులు వేసుకోవాలి, సోపు వేసుకోవాలి, చెక్క లవంగా యాలకులు వేసుకోవాలి, కస్తూరి మేతి వేసుకోవాలి. రోలు తీసుకొని చూడండి, ఇలా రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. చూడండి, అల్లం ముక్కలు, తెల్లగడ్డ ప్యాయలు వేసుకొని తెల్లగడ్డ ప్యాయలు వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో కచ్చా పచ్చాగా దంచుకున్నది వేసుకొని సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. మిరప్పొడి వేసుకోవాలి, కాస్త తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మిరియాలు వేసాం కాబట్టి. చూడండి, మైదాపిండి జల్లించి ఇలా వేసుకోవాలి. ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి, కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి, నిమ్మరసం కూడా ఒక చెక్క వేసుకోవాలి. మొత్తం ఇలా కలిపి చూడండి, ఇలా కలుపుకోవాలి. ఒక చెక్క నిమ్మరసాన్ని ఇలా పిండుకోవాలి. పిండి పక్కన పెట్టి పెట్టి నైట్ కానీ నాలుగు గంటలు కానీ నానబెట్టుకోవాలి. రెస్ట్ ఇచ్చే బాగా ముక్కలకు మసాలా పడుతుంది. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్క ముక్క వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇలానే ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం సైజులో పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. మంట మీడియం సైజులో పెట్టి ఉడికించుకుంటే లోపల ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కలుపుకోవాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా ఇలా కలిదిప్పుకోవాలి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ఒక పారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఒక ముక్క తినాలనుకుంటే పది ముక్కలు తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించిన తర్వాత ఇలా పక్కన వేసుకోవాలి ఒక ప్లేట్లో. ఖచ్చితంగా రెస్ట్ ఇచ్చే మసాలా బాగా ముక్కలకు పడుతుంది. చూడండి, చక్కగా రెడీ అయ్యాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి, చాలా సింపుల్గా తయారైపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. మంచి స్మెల్ వస్తుంది. చక్కగా రెడీ అయిపోయాయి. Thank you for watching video.